కేంద్ర మంత్రి ఇల్లు ముట్టడి ఘటనలో పోలీసుల తీరుపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఓ విద్యార్థి సంఘ నాయకుడు కాలు నొప్పితో బాధపడుతున్నానని చెప్పినా వినకుండా పోలీసులు లాక్కెళ్లారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నీట్ పేపర్ లీకేజీపై నిరసన వ్యక్తం చేస్తూ నీట్ ఎగ్జామ్ను మళ్లీ నిర్వహించాలని ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎస్, పీడీఎస్యు విద్యార్థి సంఘాల నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించే ప్రయత్నం చేశారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులకు విద్యార్థి నాయకులకు జరిగిన తోపులాటలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పుట్టా లక్ష్మణ్పై ఒకేసారి పది మంది వచ్చి పడడంతో అతని కాలికి గాయమైంది.
అరే ఆగన్నా, కాలు దెబ్బ తాకిందని చెప్తుంది కదా. అలా నేను సోషల్ మీడియా అని చెప్పిన ఆల్రెడీ సార్.
తాగేది ఏం లేదు కదా తమ్ముడు, ఏమనుకుంటున్నావు?
అన్నమ్మ సోషల్ మీడియా ఉంటుందా నాకు? అంటే నువ్వు గమ్మత్ చెప్తావు.
నీట్ పరీక్షలు వెంటనే నిర్వహించాలి, నిర్వహించాలి. నీట్ పరీక్షలు వెంటనే నిర్వహించాలి, నిర్వహించాలి. నీట్ పరీక్షలు వెంటనే నిర్వహించాలి, నిర్వహించాలి.
లోపల తీసుకో.